రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విక్రేతలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో గంజాయి విక్రేతలపై పోలీసులు దాడులు నిర్వహించగా రెండు వందల గ్రాముల సరుకు పట్టుబడింది. భైంసా పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. పెంబి మండల పరిధిలో పంట పొలంలో సాగు చేస్తున్న లక్షా అరవై వేల విలువ గల గంజాయి మొక్కలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో గంజాయి విక్రయిస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అతని నుంచి ఆరు వందల ఎనభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు మహారాష్ట్ర, హైదరాబాద్ నుంచి గంజాయిని గద్వాలకు తీసుకువచ్చి విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
మెయిన్ ఇంటెన్షన్ ఏమైతే ganja has become major problem మన భైంసాలో, ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది. సో ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేస్తున్నాము ఎవరెవరు గాంజా సెల్లింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళకి గట్టిగా చర్య తీసుకోవడానికి మేము ఆల్రెడీ రెడీ ఉన్నాము. వన్ బై వన్ ఎవ్రీ ప్రతి గాంజా సెల్లర్కి మేము అరెస్ట్ చేద్దాం. That is a clear warning to everyone. అంటే ఎవరు ఎవరు గాంజాలో డీలింగ్ చేస్తున్నాము వాళ్ళకి ఖచ్చితంగా అరెస్ట్ చేద్దాం. దీంతో పాటు గాంజా సెల్ చేసి వాళ్ళు ఏమేం అర్నింగ్ అంటే ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్, మన ఎన్డిపిఎస్ యాక్ట్ లో ఒక సెక్షన్ ఉంది. దీంట్లో ఎవరైనా గాంజా సెల్ చేసి ఏమేం ప్రాపర్టీ అర్న్ చేస్తున్నారు ఆ ప్రాపర్టీ కూడా మేము సీజర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.